చైర్మన్గా బాధ్యతలు తీసుకొని ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తూ అకాడమీ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు, ఇంకా చాలామంది పెద్దలు పేరు పేరున అందరూ చాలామంది ఉన్నారు, అందరికి పేరు పేరున స్వాగతం నమస్కారం తెలియజేస్తూ R D విల్సన్ గారు అంటే రాయపాటి విల్సన్ గారు నాకు దాదాపు ముప్పై సంవత్సరాల పైచిలుగా మంచి స్నేహితుడు, బంధువు, ఒక కుల పెద్ద. సామాజిక రంగంలోనే కాకుండా సాహిత్య రంగంలో విశేషమైన కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన అనేక కథలు, నవలలు, నాటకాలు, పద్యాలు, వచన కవిత్వం ఇవన్నీ అనేక అన్ని ప్రక్రియలు ఆయన ఎన్నో చేశారు. ఆయన బహుశా సాహిత్యంలో ఇప్పుడున్న ఇప్పుడున్న రచయితలు విల్సన్ రాసిన విల్సన్ గారు రాసినన్ని కథలు, నవలలు బహుశా రాసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనేది తెలుగు భాషలో నేను చెప్తా ఉన్నాను. అందువల్ల తెలుగు భాషకి ఆయన బాగా అభిమానం, భాషాభిమాని. ఈ భాషాభిమానం ఎలా వచ్చి ఉంటుంది, ఎక్కడి నుంచి ఆరంభమై ఉంటుంది అంటే బహుశా రాయపాటి విల్సన్ గారికి జాషువా గారి వారసత్వం వచ్చి ఉండవచ్చు. మాకు గుర్రం జాషువా గారు మరి ఏదో తెలుగు సాహిత్యం బ్రతికుందంటే, తెలుగు భాషకు గౌరవం ఉందంటే, తెలుగు భాషను ఇంకా మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలని ఒక కొత్త ఆలోచనలు చేస్తూ ఉన్నారంటే బహుశా జాషువా గారి పద్యం దానికి కారణం. ఆ పద్యంలో ఉన్నటువంటి ఆ భాషలో ఉన్న ఆ పటుత్వం బహుశా ఈయన కూడా అదే ప్రాంతానికి సంబంధించిన వాడు. ఆ బ్యాక్వర్డ్ రీజన్, కరీంనగర్, కరిక, వినుకొండ, కనిగిరి ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఆయన. కాబట్టి అక్కడెక్కడో అందుకొని ఉంటుంది వాళ్ళ కుటుంబం ద్వారా. అందువల్ల మంచి సాహిత్య ప్రియుడు, మంచి భాషాభిమాని, చక్కని తెలుగు రాస్తాడు, చక్కగా తెలుగులో ఆ తన నవలా ప్రక్రియ అద్భుతంగా ఉంటుంది. ఇతను రాసిన నవలలు, విల్సన్ గారు రాసిన నవలలు చాలామంది సినిమా కథలుగా తర్కించారు, తర్కరించారు, అంటే దొంగతనం చేశారు. పాపం అతనికి దానికి సంబంధించిన ఆర్థిక ఇవ్వాల్సినవి కూడా ఇవ్వలేదు. చాలా చాలా గొప్ప సినిమా. ఏ సినిమా అది? శ్రీమంత్, మహర్షి శ్రీమంతుడు అనే సినిమా కథకు ఒరిజినల్ కథా రైటరు విల్సన్ గారే. కానీ వాళ్ళ తర్కించే తర్కరించేది అది థెఫ్ట్ చేసి కనీసం రచయితకి ఆ పేటెంట్ రైట్స్ కూడా ఇవ్వలేదు. సరే, జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. ఆయన కోర్టులో వాటిని ఛాలెంజ్ చేశారు, అప్రూవ్ అయింది కూడా. ఆ విధంగా ఆయన భాష పట్ల ఒక కల్టివేషన్ చేసుకుంటూ ఒక స ఒక పత్రిక నడుపుతూ రాజకీయాల్లో చాలా ఇబ్బంది పడినాడు, ప్రజా జీవితంలో చాలా ఇబ్బంది పడినాడు, రాజకీయంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చాడు ఒక దశలో. మరి భారతీయ జనతా పార్టీలో చేరాక భారతీయ జనతా పార్టీ పది పది సంవత్సరాల పైచిలుకైంది. భారతీయ జనతా పార్టీలో నిత్యము మీడియాలో ఉండేవాడు, నిత్యం భారతీయ జనతా పార్టీ పనిలో ఉండేవాడు. నేను చాలాసార్లు అతన్ని మందలించాను, ఎందుకు అంత చాకరీ చేస్తావు, జాతీయ పార్టీ అది ఎప్పుడు గుర్తింపు రావాలా అని చెప్పేవాడు నేను. అయితే ఆయన లేదన్నా నాకు ఎందుకో నచ్చింది ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చాయి నాకు, దానిలో ఒక్కసారి నీలాంటి వాడు వస్తే కూడా వదిలిపెట్టరు, చేరక ముందు ఒక రకంగా ఉండి చేరిన తర్వాత ఇంకో రకంగా ఉంటుందని నాకు చెప్పేవాడు విల్సన్. అందువల్ల ఆ విధంగా పనిచేసుకుంటూ పనిచేసుకుంటూ ఎంతో కష్టం, బహుశా వెలగపూడికి తెలుసు ఆయన కష్టం ఏంటో, మిగతా వాళ్ళకి తెలియదు. ఆ వెలగపూడి గారు ప్రోత్సాహం ఇచ్చి ఆయన్ని పత్రిక పెట్టించి ఇదంతా కూడా చాలా కష్టపడి నిర్మించాడు. మంచి పత్రికలు రెగ్యులర్గా ఎక్కువ మంది రాష్ట్రంలో, దానిలో విల్సన్ గారు ప్రముఖుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంగా ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఎట్లా ఏంటి ఏంది అని ఆలోచిస్తుంటే అనుకోకుండా ఈరోజు మరి అతనికి ఏదైతే ఇష్టమో తెలుగు అకాడమీ, తెలుగు భాష సంస్కృతి, తెలుగు పట్ల భాష పట్ల ఉన్న అతనికి పది నాటకాలు రచనల పట్ల తనకున్న అభిరుచి అభిరుచికి అనుకూలంగా ఈరోజు అదే పదవి అతనికి ఈరోజు రావడం చాలా ముదాహం. మరి భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఒక సూటబుల్ పర్సన్, ఫిట్టింగ్ పర్సనాలిటీని ఈ అకాడమీకి డిసైడ్ చేశారని నేను భావిస్తా ఉన్నాను. ఎవరో కొంతమంది ఉంటారు, సంగీతం రాని వాళ్ళకి సంగీత అకాడమీ ఇస్తూ ఉంటారు, భాష రాని వాళ్ళకి భాష అకాడమీ ఇస్తారు, డ్రామా రాని వాళ్ళకి డ్రామా అకాడమీ చైర్మన్ ఇస్తూ ఉంటారు, జనరల్ జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి చాలా జాగ్రత్తగా పదవి పంపకాలు జరిగాయి చంద్రబాబు గారి ఈ కూటమి ప్రభుత్వంలో. విల్సన్ గారికి చాలా ఫిట్టింగ్ పర్సనాలిటీ అకాడమీ ఇవ్వడం అనేది పార్టీ మాధవ్ గారి భారతీయ జనతా పార్టీ రికమెండేషను, మరి ముఖ్యమంత్రి గారి డెసిషన్ రెండు కలిసి మరి ఒక మంచి పర్సనాలిటీని, దానికి సూటబుల్ పర్సనాలిటీని ఎన్నుకున్నందుకు కూటమి ప్రభుత్వానికి మా మా సామాజిక వర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విల్సన్ ఏదో మీ దగ్గర చాలా రచయితలాగా చాలా మామూలు మర్యాదస్తులా కనపడతారు, కానీ గ్రాస్ రూట్లో తెలుసా చాలా రఫ్ అండ్ టఫ్, చాలా గ్రాస్ రూట్లో పనిచేసిన వ్యక్తి. బహుశా మీ అందరు ఇక్కడ ఉన్న సభికులందరికీ తెలుసు, MRPS ఉద్యమం, మాది రిజర్వేషన్ పోరాడే ఉద్యమం, పోరాట సమితి. ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాల్లో నిర్మించి కృష్ణమాదిగను ఒక పర్సనాలిటీగా ఒక ఎత్తుకు ఎదిగి కృష్ణమాదిగని ఒక ప్రపంచంలో నిలబెట్టిన వాళ్ళలో విల్సన్ ఒకడు. గ్రామ గ్రామాలు తిరిగాడు, పాపం అన్నం తినకుండా తిరిగాడు.
తిండి తిప్పలు లేకుండా గ్రామ గ్రామాలు తిరిగేవాడు. నేను చాలాసార్లు ఆయనతో కలిసి ప్రయాణం చేశాను. నేను ఆ విధంగా ఒక మంచి ఉద్యమాన్ని నిర్మించాడు. అదొకటే కాదు, అనేక సందర్భాలు అనేక ఉద్యమాలు నిర్మించాడు. ఆ సమస్య సాధించేందుకు, ఆ సమస్య హక్కులు సాధించేందుకు, పేదవాళ్ళకి న్యాయం జరిగేందుకు కృషి చేశాడు. అందువల్ల Wilson is not representative of just B J P, is representative of twenty percent population, Dalit పాపులేషన్కి ఆయన రిప్రజెంటేటివ్. ఆయన ఇంకా పర్టికులర్ చెప్పాలంటే nine percent of the Madiga కమ్యూనిటీకి ఆయన లీడర్ ఆయన. కాబట్టి ఇటు కూటమి, ఇటు భారతీయ జనతా పార్టీ ఒక రైట్ పర్సన్ని, అన్ని టాలెంట్స్ ఉన్న పర్సన్ని, జాషువా గారికి ఆ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై నలభైలో ఎలాంటి గౌరవం ఉందో అలాంటి గౌరవాన్ని మా విల్సన్కి ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ గారికి, పార్టీ నాయకులకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను భవిష్యత్తులో తెలియజేస్తా ఉన్నాను. మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, ఈరోజు NDA ప్రభుత్వం ప్రాంతీయ భాషల్లో కూడా మెడిసిన్ ఇంజనీరింగ్ కూడా తెస్తామంటున్నారు, తెస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఆ పుస్తకాలు పబ్లిష్ చేయాలంటే అకాడమీనే అవకాశం. అందువల్ల విల్సన్ గారికి మీరు సరైన డైరెక్షన్ ఇచ్చి, సరైన నిధులు సమకూర్చి, కేంద్రం నుంచి అవసరమైతే నిధులు ఇప్పించి, రాష్ట్రం నుంచి నిధులు ఇప్పించి, మరి ప్రాంతీయ భాషల్లో మెడిసిన్, ఇంజనీరింగ్, టెక్నికల్ కోర్సులు, పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు పబ్లిష్ అవుతూ ఉన్నాయి. ఇంకా విస్తృతమైన అంత నాలెడ్జ్, చాలా నాలెడ్జ్ మనకి ఇంగ్లీష్లో లేకపోతే ఇతర భాషల్లో ఉంటుంది, ఫ్రెంచ్లో ఉంటుంది, లేకపోతే ఇంకా ఇతర ప్రపంచ భాషల్లో ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ నాలెడ్జ్ని తెలుగు వాళ్ళకి అందిస్తే మన ఈ విధంగా భాష పట్ల చులకన భావన లేకుండా ఉంటుంది. మనకి నాలెడ్జ్ సోర్స్ వేరే లాంగ్వేజ్లో ఉండటం వల్ల, మోడర్న్ లాంగ్వేజ్, మోడర్న్ నాలెడ్జ్ అంతా కూడా వేరే లాంగ్వేజ్లో ఉండటం వల్ల ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఇంగ్లీష్ భాష పట్ల అట్రాక్ట్ అవుతున్నారు. అందువల్ల తెలుగులోనే ఆ నాలెడ్జ్ సిస్టమ్ అంతా ప్రొవైడ్ చేయగలిగితే మన భాష పట్ల, మన సంస్కృతి పట్ల, మన మాతృభాష పట్ల ప్రేమ పెరుగుతుంది. దానికి వారధి తెలుగు అకాడమీ. తెలుగు అకాడమీ వారధిగా ఉన్నప్పుడు మేము చాలా కాలం చాలా పుస్తకాలు పబ్లిష్ చేశాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు జాషువా పుస్తకాలు పబ్లిష్ చేశాం, చాలా రచయితల పుస్తకాలు పబ్లిష్ చేశాం నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను నా రిక్వెస్ట్ ఏంటంటే సభ ద్వారా మాధవ్ గారికి, ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలుగు అకాడమీని శక్తివంతం చేసి, తెలుగు అకాడమీకి నిధులు సమకూర్చి, మెడిసిన్, ఇంజనీరింగ్, ఆల్ టెక్నికల్, ఇతర లాంగ్వేజ్లో, ఫారెన్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ఆల్ నాలెడ్జ్ని తెలుగు వాళ్ళకి ఇచ్చే విధంగా ట్రాన్స్లేట్ చేయించాలి. దానికి ఒక పెద్ద బృహత్తర కార్యక్రమాన్ని తీసుకోవాలి. తీసుకుంటే తెలుగు భాష పట్ల గౌరవం పెరుగుతుంది. తెలుగు మాతృభాష గౌరవం రావాలంటే నాలెడ్జ్ దొరకాలి, దానిలో నాలెడ్జ్ అవైలబిలిటీ ఉండాలి. దాన్ని కీలకంగా తీసుకోవాలి విజ్ఞప్తి చేస్తూ, తెలుగు పద్యాన్ని బ్రతికించిన జాషువా వారసుడు మా విల్సన్ అని చెప్పి విల్సన్కి పదవి ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవ్ గారు, ఆ పార్టీ నిర్మాణాలు నిర్మాణంలో ఉన్న వాళ్ళందరికీ, పెద్దలందరికీ, వేదిక మీద పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారికి, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.